హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకో మా తమ్ముడు పెళ్లి తర్వాత ఇంకో పెళ్ళికి మేమైతే అటెండ్ అవ్వబోతా ఉన్నాము. అది కూడా ఫ్యామిలీ పెళ్ళి అనమాట. బావ వాళ్ళ అమ్మమ్మ ఉంటది కదా, అమ్మమ్మ వాళ్ళ చెల్లి కొడుకు కూతురుది అనమాట పెళ్ళి. ఆ తను వచ్చేసి ఇప్పుడు అంటే ఏ కాలేజ్లో చదువుకుందో ఆ కాలేజ్లోనే లెక్చరర్గా కూడా చెప్తా ఉందన్నమాట. ఇప్పుడు తన పెళ్ళి, తన పేరు బావ కూడా తెలుసో తెలియదు? తెలుసా బావ నీకు?
అంత పేర్లు తెలియదు.
పేరు తెలియదు కానీ చిట్టి అని అనడం అయితే తెలుసు.
అవును,
ఎవరినైనా చిట్టి చిట్టి అని పిలుస్తా ఉంటాడు అనమాట. అది అంటే వాళ్ళందరూ మాకు దగ్గరే, శ్రీరాములపల్లి అనమాట. అంటే బా బాబాయ్ వాళ్ళ ఊరు అనమాట శ్రీరాములపల్లి. ఇప్పుడు జమ్మికుంట ఫంక్షన్ హాల్లో పెళ్ళి. మేము ఇప్పుడు పెళ్ళికి పోతా ఉన్నాము. బాబాయ్ పెద్దనాన్న ఆల్రెడీ వచ్చిండ్రు. ఎప్పుడు వస్తానో బుచ్చన్నా, ఎప్పుడు వస్తానో బుచ్చన్నా అని ఒకటే ఫోన్ చేస్తాను. ఇక రాహుల్ని కూడా తీసుకొని మేము ఇప్పుడు పెళ్ళి పెళ్ళికి అటెండ్ అవ్వబోతా ఉన్నాము. పెళ్ళి ఎన్ని గంటలకు బాబా? పెళ్ళి ఆల్రెడీ అయిపోయి ఉంటుందా?
పెళ్ళి అయిపోయిందంట. ఇప్పుడు ఎవరి దగ్గర అవుతుందంట.
అవుతుందట.
పదకొండు గంటలకు పెళ్ళి అవుతుందట. మనం అంతలో పోయి కలిసి అందరిని కలిసి.
కొంచెం లేట్ అయింది. లేట్ అయినా సరే కానీ అందరినీ కలవాలి అనే ఉద్దేశంగా మేమైతే ఇప్పుడు పోవడం జరుగుతూ ఉన్నది. అంటే బంధాలు బంధుత్వాలు అన్నీ పెంచుకోవాలి కాబట్టి ప్రతి ఫంక్షన్కి మేమైతే ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని అనుకుంటాం. కొంచెం లేటు అటు ఇటు అయినా సరే కానీ వాళ్ళందరూ కలిస్తే బాగా అనిపిస్తుంది. అందరూ అయ్యో కనవలేదు కనవలేదు రాలేదా రాలేదని ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అట్లా కనబడాలి అందరినీ కలవాలనే ఉద్దేశంగా ఇప్పుడైతే వెళ్ళబోతా ఉన్నాము. ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేసినాం. భోగవారి పెళ్లి సందడి, స్వాతి శివసాయి కృష్ణ. మేము అమ్మాయి తరపున బంధువులం అనమాట, స్వాతి తరపున బంధువులం. ఇంకో ఇక్కడ బాబాయ్ పిన్ని కూడా ఉన్నారు, ఇంకా చిన్నోడు. ఇంకా లోపలికి వెళ్తా ఉన్నాం. బావకి ఫ్యామిలీ ఫంక్షన్స్ ఏమన్నా జరిగితే మా బాబాయ్ పెదనాన్ననే ఫ్రెండ్స్, ఆ ఇద్దరు ఫ్రెండ్స్ ఇప్పుడు ఎదురు చూస్తారు. అంతేనా బావా? నీకు చిన్న మామ పెద్ద మామనే బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు.
అవును అవును
పిన్ని పెద్దమ్మ మాత్రం ఉంటారు కదా.
అవును.
రాగానే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఇంగో ఇక్కడ ఐలక్కత్తమ్మ, ఐలక్కత్తమ్మ వాళ్ళ అక్క, ఇంకా ఇక్కడ చెల్లి. ఐలక్కత్తమ్మ వాళ్ళ ముగ్గురు అయితే ఇంకా చాలా రోజుల తర్వాత ఇప్పుడే కలిసిరట ముగ్గురు అత్తమ్మ వాళ్ళు. కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. అక్క చెల్లెళ్ళ బాండింగ్ అంటే అట్లనే ఉంటుంది కదా. ఇంకా వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు అనమాట. ఫుడ్ దగ్గరికి వచ్చేసినాం తినడానికి. ఇక్కడ చాలా మంది ఉన్నారు. బాస్మతి రైస్తోని బగారా రైస్, పన్నీర్ కర్రీ, వంకాయ టమాటా, పాలకూర పప్పు, బెండి ఫ్రై, అప్పడాలు, కొబ్బరి పచ్చడి. ఇంకా మా గ్యాంగ్ అంతా ఇట్లా తింటూ ఉన్నాం. హాయ్ పెదనాన్న. ఇంకా నేను పెదనాన్న ఎప్పటికి తిత్తా కదా, నన్ను తిద్దామని తిత్తాండు పెదనాన్న. అందరు తింటారు. ఇంకా అత్తమ్మ శ్రీలతక్క, పిన్ని, పిన్నికి పన్నీర్ ఉంది. హాయ్ బాబాయ్. బాబాయ్ మీరు ఇంకా తినలేదు అప్పటి నుంచి? అయ్యయ్యో.
సరక్క బాయ్.
ఐలక్కత్తమ్మ తినడం పక్కకు పెట్టి ఫస్ట్ బంధువులతో మాట్లాడడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా ఉన్నది, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కలవరని చెప్పేసి. పిన్ని ఫుడ్ ఎట్లుంది? బాగుందా? ముందు మా పిన్నికి ఫస్ట్ పన్నీర్ ఉంది. ఆ ఇష్టమైన పన్నీర్ ఉంది, అది ఫిక్సింగ్ అంతే. లంచ్ లంచ్ బాగున్నట్టే. అక్క మటన్ ఎట్లుంది మరి? మేము ఈరోజు మొత్తం వెజ్ సెక్షన్. అంగ పెద్దత్తమ్మ చెప్తాంది మటన్ బాగుందంట. ఇంకా అందరూ ఫుల్ సంబరంగా అటు ఇటు అటు ఇటు మాట్లాడుతూ భోజనం అయితే చేస్తూ ఉన్నారు. ఇట్లా పెళ్ళిళ్ళనే కదా అందరం కలిసేది. ఇంకా మా ఆయన ఎంతమంది జనాలు ఉన్నారు అసలు అయితే. హాయ్ బావగారు, మటన్ దగ్గరికి పోయిందా?
పోయినా తమ్ముడు తీసుకొని పోయినాం.
ఓహో హాయ్ హాయ్ బాయేనా? డైరెక్ట్ మళ్ళీ మటన్ దగ్గరికి పోయినా, పన్నీర్ కనవలేదా?
అంటే కనబడ నీయలే ఇక పనీరు.
మటన్ అయిపోయిన తర్వాత పన్నీర్.
మటన్ అయిపోయిన తర్వాత పన్నీరు. పెద్దనాన్న నువ్వు ఫస్ట్ మటన్ పార్టీ, తర్వాత ఏదైనా పార్టీ.
చూద్దాము. నేను మా అల్లు వాళ్ళ మామను వచ్చి.
నేను అల్లుని వాళ్ళ మామనని చెప్పిర్రా పెద్దనాన్న అక్కడ.
అవునవును అవును, అట్లే చెప్పారు.
రాహుల్ మటన్ ఎట్లుంది?
మటన్ బాగుంది అక్క.
బాగుందా? ఇంకా అందరం ఇట్లా మాట్లాడుతూ సరదా తింటూ. నువ్వు తిన్నా నువ్వు తిన్నావా మరి? అందరికి మర్యాద చేసిన తర్వాత నేను తిన్నారా? బాబాయ్ ఈరోజు శనివారం అవ్వడం వల్ల వెజ్కి పోయిండు. నేను మాత్రం చూడండి ఇక్కడ పన్నీర్ తర్వాత నాన్ వెజ్కి వచ్చేసిన. మా పెదనాన్న ఇప్పుడే పళ్ళెం అక్కడ తీసుకుపోయి మరి ముక్కలు వేపించుకొచ్చిండు. పెదనాన్న నేను మటన్ని ఫుల్ ఎంజాయ్ చేస్తాను, బాబాయ్ తప్ప పాపం ఈరోజు శనివారం అవ్వడం వల్ల. ఈ బాబా పో అన్నం వేసుకురమ్మంటావా? బావ కద్దట.
హాయ్
అత్తమ్మ హాయ్ అత్తమ్మ, ఇప్పటిదాకా ఎటు పోయారు?
హాయ్, నేను వెజ్ తిన్న శనివారం ఒక పొద్దు రోజు.
ఈరోజు శనివారం మేము మటన్ తింటాం ఫుల్గా.
అవును, ఓకే, నాకు వెజ్ సూపర్ ఉన్నది.
పన్నీర్ తిన్నారు అత్తమ్మ, బెండకాయ ఫ్రై సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
తిన్నా, సూపర్ సూపర్ ఉన్నది, సూపర్ ఉన్నది.
ఈరోజు శనివారం అవ్వడం వల్ల అత్తమ్మ నాన్ వెజ్. మా అత్తమ్మ నన్ను అటు వెతుకుతాందట, నేను ఇటు వెతుకుతానా.
చిన్నోని చూసినా.
మన గ్యాంగ్ అంత ఏది? చిన్నత్తమ్మ ఏది? అక్కడ మీటింగ్ మీటింగ్ జరుగుతుందట దూరాన.
ఇగో ఒక అన్నం పెట్టా కదా.
అంగో మామయ్య, హాయ్ మామయ్య. మామయ్య కొంచెం జ్వరం రావడం జరిగింది. మామయ్య జ్వరం తగ్గిందా?
తగ్గింది.
తగ్గిందా? తగ్గినా తగ్గకపోయినా బంధువుల పెళ్ళికి ఖచ్చితంగా హాజరు కావాల్సిందే. అటు నాన్ వెజ్ను ఇటు వెజ్ను ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా నేను అన్ని కవర్ చేసిన తర్వాత ఇప్పుడు ఐస్ క్రీమ్ దగ్గరికి వచ్చేసినాం. పిన్ని ఐస్ క్రీమ్ బాగుంది కదా? ఇంకో ఇక్కడ అందరు ఐస్ క్రీమ్ తింటా ఉన్నారు.
ఓకేనా?
బాగా చెప్పు, నిర్భయంగా చెప్పు, ఎన్నో ఐస్ క్రీమ్?
ఒక్కటే ఇప్పుడు.
ఒకటేనా?
ఒకటే ఇప్పుడైతే ఒకటే, ఇంకా ఉంటే తిందాం.
ఒకటేనా?
సుత్తా నడుమగానా
లేకపోతే కొందాం.
అంతే.
శ్రీలతక్క వెజ్ నుంచి ఇప్పుడు డైరెక్ట్ ఐస్ క్రీమ్కి వచ్చేసింది.
ఇది ఇప్పుడు
ఓహో, ఐస్ క్రీమ్ అయిపోయింది, ఐస్ క్రీమ్ లేదని డిసైడ్ అయినా శ్రీలతక్క.
ఇప్పుడు అయిపోయింది అంటే అందులో బాక్సులు చూసినాం, చూస్తే ఇంకా మూడు బాక్సులు ఉన్నాయి.
నేను రాను, నా కొడుకు నా మనవాళ్ళు, నాకు ఇద్దరు
ఆహా
అందులో పెట్టుకొని మనల్ని మనోళ్ళను పట్టేందుకు నారాజ్ చేయాలి.
మనవాళ్ళు ఇద్దరు మనవాళ్ళు. చెప్ప చెప్పు.
బాబా మీరు తిన్నారా?
తిన్నాం,
తిన్నారా? ఫుడ్ ఎట్లుంది? మీరు అనుకున్నట్టే అన్నీ వచ్చినాయా రాలేవా ఇంకా?
తినలే అన్న, ఇంకా తినలే.
మీరు తిన్న వాళ్ళే చెప్పాలి.
ఏ ఫుడ్ సూపర్ ఉన్నది. నేనైతే వెజ్ నాన్ వెజ్ అన్ని కుమ్మేసిన.
ఎందుకంటే మేము మేము ఎందుకు సూపర్ ఉన్నది అంటామంటే మాకు నాలుగు ముక్కలు ఎక్కువనే పడ్డాయి, అందుకని చెప్పి సూపరే ఉన్నది అంటాం.
ఏం చెప్పినావు చెప్పు.
ఏదో నాలుగు ముక్కలు తక్కువ పడితే అప్పుడు చెప్పేటోళ్ళం.
ఇవాళ శనివారం కాబట్టి బాగా పడ్డాయి. తప్ప ఆదివారం అయితే రెండు తక్కువ వాడు.
ఆదివారం అయితే ఏం దొరకవు.
రామకృష్ణ వచ్చిండు. ఇగో రామకృష్ణ, ఇగో వీళ్ళ అన్న అని అటు చెప్పిన నేను మీనా.
అన్న వల్లే
ఇగో రామకృష్ణ మా అల్లుండి మావుడు నేను.
అన్న వల్లే రెండు గంటలు వేసే కాడ మూడు గంటలు ఎత్తాండి ఇక.
ఇగో వరుసగా వచ్చిండు అమ్మాయి వాళ్ళ అక్క.
బాగుంది, బాగున్నాయి అసలు అన్ని ఐటమ్స్ బాగున్నాయి. బెండకాయ ఫ్రై మాకు బాగా నచ్చింది. ఇంకా కొబ్బరి చట్నీ, సాంబారు, అన్ని అన్నిటికన్నీ బాగున్నాయి.
నాకు మూడు గంటలు పడ్డాయి.
ఇక్కడ గంటలు గంటలు లెక్క పెట్టుకుంటారు, ఇన్ని గంటలు పడ్డాయి అన్ని గంటలు పడ్డాయి అని చెప్పేసి.
అమ్మాయి వాళ్ళ అక్క అని చెప్పి చెప్తే నాలుగు ముక్కలు ఎక్కువ వేసిండ్లట వర్ష.
నా నన్ను ఆ అమ్మాయి వాళ్ళ అక్క అని పెద్దనాన్న చెప్పిన వాళ్ళే ఇంకో రెండు మూడు గంటలు పట్టే వల్ల నేను అన్నం తినలే, మటనే తిన్నా. పాప బాబాయ్ ఒక్కడే ఈరోజు పన్నీర్ పార్టీ, మిగతా అందరం మంచి కుమ్మేశాం శనివారం అవ్వడం వల్ల.
నీ పల్లెని చూసి మీకు నీ నీ పల్లెని చూసి మీరు కొంచెం పానం కొట్టుకున్నది.
అయితే బిడ్డ
అవును అవును అవును.
అయితే బిడ్డ నేను చెప్తా, ఇవాళ శనివారం కాకుంటే మాకు మటన్ అట్లా కూడా అందపోవు, మేము మెల్లగా లేట్గా వస్తాం.
ఎందుకు
శనివారం అయితే గదే తలకాయలు పోయినసారి తలకాయలు దక్కేది లాస్ట్కి.
లేదు మనకు తినాలి లాస్ట్ ఐస్ క్రీమ్ లెక్క ఎక్కడ లోపలికి దూరం కాదు ఎక్కడ.
ఇప్పుడు కూడా ఐస్ క్రీమ్ అయిపోతే మొత్తం బాక్స్ పట్టుకొచ్చి మరీ తింటారు.
అది
ఏంది బావా రాహుల్కి నువ్వు తెచ్చిచ్చినావా? బావ మరుదులు నీకు ఎప్పటికి తెచ్చిస్తారు తప్పితే నువ్వు బావ మరుదులకి ఎప్పుడైనా తెచ్చిచ్చినావా?
తెచ్చిచ్చిండు బావ, బావ తెచ్చిచ్చిన
దెబ్బకే
దౌర్జన్యం చేసి ఒప్పిస్తాను మనము. రాహుల్ నువ్వే తెచ్చుకున్నావు కదా రాహుల్.
లేదు బావ తెచ్చిచ్చిండు.
అంతే.
దేవుడా, ముందే సెట్ చేసి పెట్టినావు అట్లా. పెళ్ళికి వెళ్ళి వచ్చేసినాము. అందరూ బాగా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అసలు అంటే ప్రేమలు ఆత్మీయతలు బాగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే ఆ ఫ్యామిలీలో ఎక్కువగా. ఇంకా చిన్న నానమ్మ ఉంటది కదా, అంటే బావ వాళ్ళ చిన్నమ్మమ్మ,
మా చిన్నమ్మ మా చిన్నమ్మ ఉన్నప్పుడు అయితే ఎప్పుడైనా అంటే వాళ్ళ ఇంటికి పోతే ఖచ్చితంగా ఏదైనా తిండి ఖచ్చితంగా పెట్టి పంపించేది. ఏదైనా ఉట్టిగా ఉట్టిగా మాట్లాడిపోదాం అని చెప్పి పైన కానీ అక్కడ ఉంచి అందరినీ ఎంత పనున్నా అక్కడ ఉంచి తిండి పెట్టి అంటే వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి పోతే అట్లా పంపించేది అనమాట.
ఆ
ఉట్టిగా పోయినా కానీ నేను ఒకసారి నేను ఒకసారి నేను చిన్నప్పుడు మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి పోయినా, ఇంటికి పోయి మా అమ్మ ఏదో మతలావు చెప్పి, అప్పుడు ఇట్లా ఫోన్లు లేవు, మతలావు చెప్పి రాపో బిడ్డ అని చెప్పి పంపించి నన్ను పంపించలు.
మస్తు ప్రేమలు ఉండేటివి. బావ అంటే మస్తు ఇష్టం ఉండేది. ఆ, ఆ.
పంపిస్తే ఇక లాస్ట్కి మళ్ళీ నా కోసం వాళ్ళు రావాల్సి వచ్చింది. నేను పది రోజులు అక్కనే ఉన్నా.
అక్కడ ఉంచుకుందాం ఈ మీ అమ్మమ్మ, చిన్నమ్మమ్మ.
ఇటు వీడు వేయండి తెలియదు, ఆడ మాత్రం చెప్పింది తెలియదు, ఏం తెలియదు అని మా అమ్మలే మళ్ళీ మళ్ళీ వచ్చిళ్ళు అక్కడికి.
<laughs> అవును అసలు.
అట్లా ఉన్నాడు మా చిన్నమ్మమ్మ.
అప్పుడెప్పుడో పెళ్లి కార్డు ఇవ్వడానికి పోతే కూడా అబ్బా బిడ్డ నువ్వు వచ్చినావా నువ్వు వచ్చినావా ఇక నువ్వు ఇక్కడే ఉండాలి, ఎన్ని రోజులు అవుతుంది నేను చూసి అని అసలు ఆ వాళ్ళ ప్రేమలు అవన్నీ అసలు నిజంగా చాలా బాగుంటాయి అసలు.
కానీ ఇప్పుడు ఇప్పుడు లేదు మా చిన్నమ్మ, ఇప్పుడు లేదు అంటే కాలం చేయడం జరిగింది, మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది.
ఆ, ఆ. ఆ, ఉంటే అసలు మస్తు సంబరంగా ఉండేది కావచ్చు అసలు.
అవును,
అయితే ఇక అందరూ అక్కేళ్ళు అక్కేళ్ళు ఇట్లా సంబరంగా ఉంటా అంటే నానమ్మ ఒక్కతే ఒక్కతే అయిపోయింది అని అనిపించింది అనమాట. మా నానమ్మ కూడా అంతే, అందరూ కుటుంబం అంతా పెద్ద పెద్దగా
మా అమ్మమ్మ ఇప్పుడు మా మా అమ్మమ్మ ఇక ఒక్కతే ఉన్నది అన్నట్టు ఇక.
ఒకతే అయిపోయింది. ఆ, ఇంకా పెద్దమ్మమ్మ పెద్దమ్మమ్మ చిన్నమ్మమ్మ, ఈ అమ్మమ్మ, ఇంకెంతమంది అమ్మమ్మలు మీకు?
మా అమ్మమ్మ నలుగురు అనుకుంటా.
నలుగురు అమ్మమ్మలు. ఆ, అట్లా అన్ని పెద్ద పెద్ద ఫ్యామిలీలు వాళ్ళందరినీ కూడా కలవడం.
మా అమ్మమ్మ వాళ్ళు నలుగురు అంటే మా అమ్మమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు అందరూ నలుగురు కావచ్చు, నలుగురు ఇట్లా.
ఆ,
ఇప్పుడు మా అమ్మమ్మ మాత్రమే ఉన్నది.
ఆ, ఇప్పుడు వాళ్ళ పిల్లలల్లో ఒక పాప, ఆ, చిన్నమ్మమ్మ వాళ్ళ కొడుకు కూతురుది కదా ఇప్పుడు మనం పెళ్ళికి పోయింది.
కూతురు పెళ్ళి అన్నట్టు.
అట్లా ఆ కూతుర్ల కూతురు కూతుర్ల కూతురు అట్లా ఏం ఫంక్షన్స్ అయినా
మా మామలు కూడా మస్తు దగ్గర దగ్గర మనుషులు, మా సీనిమామైనా మధుమామైనా చాలా ఆప్యాయంగా చాలా మంచి వాళ్ళు, చాలా మంచిగా మాట్లాడతారు, ఎప్పుడు కలిసినా మంచిగా మాట్లాడతారు చిన్నప్పటి నుండి
ఉమ్, ఆ. ఈ చిన్నమామ పెద్ద మామ లాగానే వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు, వాళ్ళు కూడా అట్లనే సరదా సరదాగా ఉంటారు.
అన్నదమ్ములు.
అంటే ఎప్పుడైనా ఈ ఫ్యామిలీస్ అన్నీ కలిసినప్పుడు ఇట్లా ఉమ్మని ఉండరు అనమాట, ఎప్పటికి జోక్స్ వేసుకుంటూ నవ్వుతూ మస్తు సరదా సరదాగా మంచిగా ఉంటుంది. ఇంకా అందరినీ కలవడం బాగా అనిపించింది. పిన్ని వాళ్ళు కానీ బాబాయ్ వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, బాగా మాట్లాడారు చేసిన
కాసేపు డ్యాన్సులు కూడా చేసిళ్ళు వీళ్ళందరూ కలిసి మంచిగా. ఇక ఫోటో దిగినాం, తిన్నాం. ఇక రిసెప్షన్ అంటే పెళ్ళికి పోతే ఎట్టుంటుంది, మంచిగా పోతాం, పోయినాక ఫస్ట్ బుక్కడంతా మంచిగా తింటాం, గట్టిగా తింటాం.
తిన్నాం.
దాని తర్వాత ఫోటో దిగినాక అన్నం తినాలి. కానీ మేము అన్నం తిన్నాక ఫోటో దిగి, కాలం మారింది కొంచెం.
అందుకనే ఫోటో దగ్గరికి వచ్చినాం అనమాట. <laughs> కానీ పెళ్ళి మాత్రం బాగా జరిగింది. చూడ ముచ్చటైన జంట, వాళ్ళకి ఆల్ the best చెప్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ ఉన్నాము.
కంగ్రాచులేషన్స్ కూడా పెళ్ళి.
పెళ్ళైనందుకు ఇట్లా మా దగ్గర బంధువుల పెళ్ళికి మేము వెళ్ళడం జరిగింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.